నమస్తే, నేను మీ సతీష్. amaravati ప్రాంతంలో వేశ్యలు అంటే amaravati దేవతల రాజధాని కాదు, అది వేశ్యల రాజధాని అంటూ సాక్షి డిబేట్లో అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి కృష్ణంరాజు, మరి జర్నలిస్ట్గా చెప్పుకోబడేటువంటి కృష్ణంరాజు అనేటువంటి వ్యక్తి పైన, అలాగే సాక్షి లో పనిచేస్తున్నటువంటి మరొక సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాస్ పైన amaravati ప్రాంత మహిళా రైతులు, మహిళలు అంతా కలిపి తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మరి ఏదైతే గనక amaravati ప్రాంత మహిళల్ని అవమానించే రీతిలో, వాళ్ళ వ్యక్తిత్వ హననానికి పాల్పడే రీతిలో కృష్ణంరాజు అనేటువంటి వ్యక్తి చేసినటువంటి వ్యాఖ్యలు ఉన్నాయి. వెంటనే వాళ్ళని ఇరవై నాలుగు గంటల్లో అరెస్ట్ చేయాలి అని డిమాండ్ చేస్తూ కూడా ఒక కేసునైతే గనక వాళ్ళు పెట్టినటువంటి పరిస్థితి. మరి ఏదైతే సాక్షి డిబేట్లో మరి కొమ్మినేని శ్రీనివాస్ నిర్వహించినటువంటి ఆ డిబేట్లో జర్నలిస్ట్గా చెప్పుకోబడేటువంటి కృష్ణంరాజు ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను ఎలా చూడాలి, అలాగే దాన్ని ఒక జర్నలిస్ట్గా ఉంటూ విలువలు పాటిస్తూ అలాంటి వ్యాఖ్యల్ని ఖండించాల్సినటువంటి కొమ్మినేని శ్రీనివాస్ మరి నవ్వుతూ వాటిని కూడా ఇంకా ప్రోత్సహించే విధంగా ఆయన వ్యవహరించినటువంటి తీరుని ఎలా అర్థం చేసుకోవాలి అనేటువంటి అంశం మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, మన రాకెట్ వీక్షకులు కూడా
సార్, ఒక సీనియర్ జర్నలిస్ట్గా మీరు చాలామందిని చూసే ఉంటారు. అసలు జర్నలిజంలో ఉన్నప్పుడు ఎలాంటి విలువలు పాటించాలి ఏమిటి అన్నది మీకు కొత్తగా చెప్పాల్సిన పని లేదు. అయితే నిన్నటి సాక్షి టీవీ డిబేట్లో మరి కొమ్మినేని శ్రీనివాస్ మాట్లాడినటువంటి వ్యక్తి జర్నలిస్టేనట, ఈ ప్రశ్న అడిగిన వ్యక్తి ఈయన జర్నలిస్టే. మరి కృష్ణంరాజు అనేటువంటి వ్యక్తి ఆయన మాట్లాడుతూ amaravati దేవతల రాజధాని కాదు, అది వేశ్యల రాజధాని అంటూ మాట్లాడడం, మరి ఈ రోజున దానిపైన సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున ట్రోలింగ్ జరుగుతుంది. ఇదే కొమ్మినేని శ్రీనివాస్ ఇరవై తొమ్మిది మే రెండు వేల ఇరవై ఐదు అంటే పది రోజుల క్రితం మరి లక్ష్మీ పార్వతి గారిని పెట్టుకుని సాక్షి టీవీలో డిబేట్ నిర్వహించినప్పుడు ఎవరో భీమవరం నుంచి రాజు అనేటువంటి వ్యక్తి ఫోన్ చేసి ఆవిడ ఎన్టీఆర్ గారికి ఆ అంశం మాట్లాడుతూ ఉంటే ఏ విధంగా ఫోన్ కాల్ కట్ చేయించాడు అప్పటికప్పుడు. మరి ఈ రోజున కృష్ణంరాజు అనేటువంటి వ్యక్తిని ఖండించకుండా వారించకుండా మరి ప్రోత్సహించిన విధానం, దీనిపైన కేసు నమోదవటం, ఈ ఓవరాల్ పరిణామాలపైన మీ అబ్జర్వేషన్స్.
అంటే ఇక్కడ ఒకటి నేను ఒక విషయంలో సిగ్గుపడుతున్నాను సతీష్ గారు. నేను కూడా ఈనాడు ప్రోడక్ట్, శ్రీనివాసరావు గారు కూడా ఈనాడు ప్రోడక్ట్ అవుతున్న అయినందుకు సిగ్గుపడుతున్నా. ఈనాడు చాలా స్టాండర్డ్ అయిన న్యూస్ పేపరు ఇప్పటికే అప్పటికి కూడా. అక్కడ ట్రైన్ అయిన జర్నలిస్టులు వ్యక్తిత్వం పట్ల చాలా జాగ్రత్త తీసుకుంటారు. మరి అలాంటి నాకన్నా ఆయన సీనియర్, నేను సెవెంటీ నైన్లో జాయిన్ అయ్యాను, బహుశా ఆయన సెవెంటీ సెవెన్లో జాయిన్ అయ్యి ఉండొచ్చు. ఆయన ఈనాడులో సబ్ ఎడిటర్గా చేస్తున్నప్పుడు నేను లయోలా కాలేజీలో డిప్లొమా చేస్తూ విజయవాడ ఎడిషన్కి, ఈనాడు ఎడిషన్కి ఇంటర్న్షిప్ చేయడానికి వెళ్ళాను అక్కడికి. అప్పటి నుంచి నాకు ఆయన పరిచయం. అప్పుడు మోటూరు వెంకటేశ్వరరావు గారిని చాలా సుప్రసిద్ధ జర్నలిస్ట్ కింద ఆయన ట్రైన్ అయ్యాడు. మరి అలాంటి వ్యక్తి నిన్న అట్లాంటి డిబేట్ కండక్ట్ చేస్తూ ఆయన అది కేసరపల్లి, విజయవాడ పక్కనే. ఇప్పుడు కేసరపల్లి అంటే amaravati ఎంత దూరంలో ఉంటుందో విజయవాడకి రెండో పక్క ఎయిర్పోర్ట్ దగ్గర కేసరపల్లి ఉంటుంది. ఆ ప్రాంతంలో ఉన్న మహిళల్ని, అందున రాజధాని మహిళల్ని అది ఒక వేశ్య రాజధాని అని అన్నప్పుడు ఆయన శ్రీనివాసరావు గారు అన్న వ్యక్తి గురించి మనం పట్టించుకోకర్లా, అతను స్థాయి అది వేరు. కానీ ఈ ఒక సీనియర్ జర్నలిస్టు నువ్వు ఆ ప్రాంతం వ్యక్తివి, అక్కడ మనోభావాలు తెలిసిన వ్యక్తివి, అట్లాంటి దాన్ని ఆయన ఖండించకపోవటం నిర్ద్వందంగా ఖండించాలి. నిన్ను అక్కడతో ఆపేసేయాలి, అతను అక్కడి నుంచి కూడా లేపి పంపించేసేయాలి. ఈ డిబేట్లో కంటిన్యూ అవడానికి వీలు లేదని. ఎందుకంటే అంతకుముందు మీరు అన్నట్టు లక్ష్మీపార్వతితో ఆయన డిబేట్ చేస్తున్నప్పుడు అది కూడా నేను చూసా. ఎవరో రాజు అనే వ్యక్తి ఆమె వ్యక్తిత్వం గురించి ప్రశ్నిస్తూ అసలు నీకు ఆ నైతికాని ఏదో మాట్లాడాడు, నువ్వు ఆడవాళ్ళని తిడుతున్నావు, ఇట్లా అన్నావు అట్లా అన్నావు అని అతని మీద చాలా విరుసుగుపడి కట్ చేయించాడు. ఆ పవర్ ఇక్కడ ఎందుకు చూపించలేకపోయాడు అనేది ఒకటి. రెండోది ఏంటంటే నవ్వుతా అవును ప్రో ఇంకా పైగా ప్రోత్సహిస్తూ, రెండోది మిమ్మల్ని సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తారేమోనండి హ్యా అంటున్నాడు.
పైపెచ్చు ఈయన నవ్వుతూ ప్రోత్స
ట్రోల్ చేయరు సోషల్ మీడియాలో కాదు. ఇవాళ ఆన్ amaravati మహిళల పోలీస్ రిపోర్ట్ ఇచ్చారంటే దాని మీద సీరియస్గా యాక్షన్ తీసుకోవాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంది. amaravati అంశం మీదే మళ్ళీ కూటమి ప్రభుత్వం రీఎలెక్ట్ అయిందంటే కూడా మనం ఒప్పుకోవాలి. ఎందుకంటే ఆ అంశం మీదే వాళ్ళు అంత పెద్ద పోరాటం తీసుకొచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఏకాభిప్రాయం వచ్చింది ప్రజల్లో, amaravati మాత్రమే రాజధానిగా ఉండాలి, వీళ్ళు ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడానికి మూడు రాజధానులు పెట్టారే తప్ప వీళ్ళు మూడు రాజధానులు పెట్టరు, దాంతో వచ్చే లాభం లేదు, వీళ్ళ రాజకీయ లబ్ధి తప్ప అని. అలాంటి ఇవాళ మాట్లాడుతున్నారు.
ఆఖరికి జోగి రమేష్ లాంటి వాళ్ళే ఈ రోజున
అవును, అది జోగి రమేష్ ఒక జోకర్ అండి. జోగి రమేష్ ఇవాళ కానీ ఇతను ఆ డిబేట్ ఆ ఆ ఛానల్లో కట్ చేసి అతను పంపకుండా వాళ్ళ amaravati మహిళల మనోస్థైర్యాన్ని, వాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా అతను మాట్లాడాడంటే వాళ్ళ వాళ్ళు కేసు పెట్టినందుకు ఆ డిబేట్ నిర్వహించిన వ్యక్తిని కానీ ఆ మాట్లాడిన వ్యక్తిని కూడా ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి, చాలా సీరియస్ యాక్షన్ తీసుకోవాలి. ఒకవేళ కనుక ఎయిడ్సే కనుక ప్రాతిపాదిక అయితే ఏది వ్యభిచారానికి ప్రపంచవ్యాప్తంగా ఎయిడ్స్ ఉంది, ప్రపంచమంతా వ్యభిచారంలో మునిగి తేలుతున్నప్పుడు amaravati ఆంధ్రప్రదేశ్ గురించి ఎందుకు మాట్లాడతాడు అతను ఆ జర్నలిస్టు? అయినా chandrababu naidu గారు మాట్లాడింది ఏంటి? దేవతల టైంలో రాజధాని అన్నాడు. దేవతల టైంలో చెప్పు నువ్వు, ఆ టైంకి అన్వయించి చెప్పు. ఇవాళ టైంకి అన్వయించి చెబుతున్నావు నువ్వు టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చిన సర్వే గురించి. టైమ్స్ ఆఫ్ ఇండియా సర్వే దీనికన్నా ఎక్కువ కర్ణాటకలో ఉందండి, ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో, ఢిల్లీలో. ఢిల్లీ కూడా దేశ రాజధాని, వ్యభిచారాల రాజధాని అందామా? ప్రతి దాంట్లోనూ ఉంటుంది. గురువింద గింజకు కూడా కింద నల్లగా ఉంటాయి. ప్రపంచంలో ఉన్న అన్ని ప్రముఖ నగరాల్లోనూ వ్యభిచారం కూడా ఉంది, ఫ్రాన్స్లో కూడా ఉంది. మనం అట్లా అని తప్పు పడతామా?
రష్యాలో కూడా, ఇక్కడికి వచ్చి గోవాలో కూడా వాళ్ళు వ్యభిచారం చేస్తున్నారు. రష్యన్స్ అందరిని అంటాం మనం, ఎవరో వాళ్ళ అవసరం ఉండాళ్ళు, అట్లాంటి బుద్ధి ఉండాళ్ళు చేసుకుంటున్నారు అంతే తప్ప amaravati లోనే ఉన్నట్టు మాట్లాడుతున్నారు. నేను విజయవాడలో స్టూడెంట్ని, డెబ్బై నాలుగు నుంచి డెబ్బై తొమ్మిది వరకు నేను అక్కడ స్టూడెంట్. ఆ తర్వాత జ్యోతిలో పనిచేసా, ఉదయంలో కూడా పనిచేశాను. రెడ్ లైట్ ఏరియాలో విజయవాడలో లేదని ఎవడో చెప్పలేడు. amaravati ఇప్పటికీ కూడా పల్లెటూర్ల సముదాయమే కానీ అది ఒక పట్టణం కాదు. రేపు ఎప్పుడన్నా మెట్రో సిటీగా ఎదిగినాడు పక్కాడు ఏం చేస్తున్నాడో తెలవకపోవచ్చు. amaravati రాజధాని రైతులు పక్కింట్లో ఏం జరుగుతుందో తెలుసుకోలేనంత ఇదిలో లేరు అక్కడ. ఇప్పటికీ కూడా ఎన్ని కూడా గ్రూప్ ఆఫ్ విలేజెస్ మాత్రమే. అలాంటి ప్రదేశాన్ని పట్టుకుని ఇప్పుడు పని గుంటూరులో అంటావా అను, లేకపోతే హైదరాబాద్ అంటావా అను, దానికి వేరే మాట. రెడ్ లైట్ ఏరియాస్ బొంబాయిలో ఉన్నాయి, కలకత్తాలో ఉన్నాయి, ఎంత ప్రాచీన నగరాల్లో కూడా ఉన్నాయి. ఆయన అంది దేవతల టైంలో. ఒకవేళ దేవతల టైంలో కనుక నువ్వు మాట్లాడదలుచుకుంటే చరిత్రకారులు కూడా దేవతల టైంలో అది చెప్పలేరు. ఇప్పుడన్నా శాతవాహన టైంలో ఏం జరిగింది, అప్పుడు బుద్ధిజం ఎలా ఉండే, ఇక్ష్వాకుల టైంలో, పల్లవుల టైంలో, లేకపోతే విజయనగర సామ్రాజ్యంలో ఈ చెప్పగలుగుతారు. దేవతల టైంలో కూడా ఆ వ్యక్తి చెప్పాడు అంటే ఆ టైంలో వీళ్ళ కుటుంబం కూడా ఆ టైంలో అక్కడ ఉందా, amaravati లో ఆ వేశ్య వృత్తి జరుగుతున్న టైంలో వీళ్ళ కుటుంబం కూడా ఆ వృత్తిలో ఉండబట్టి ఆయనకి పాత స్మరణ ఏమన్నా తెలుస్తుందా అని అనిపిస్తుంది. నేనైతే ఆయన ఖండించట్లా, ఆయన ఏదో ఒక అథెంటిక్గానే మాట్లాడాడని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే chandrababu naidu గారు మాట్లాడింది ఈ టైం కూడా కాదు, బుద్ధుల టైము, బుద్ధిస్టు ఫస్ట్ బుద్ధిజం అక్కడే మొదలైంది, ఇప్పటికే ఆ స్తూపం అక్కడ ఉంది. దేవతలు అన్నాడు ఆయన. దేవతల టైంలో మరి పూర్వీకుల నుంచి చెబుతూ వచ్చారు amaravati అనేది దేవతలు. ఇప్పుడు ఇంద్రుడి దగ్గర కూడా ఊర్వశి, రంభ, మేనక వీళ్ళంతా ఒక రకంగా రాజవేషలే అన్నట్టే కదా, రాజ అతిథుల్ని ఆనందపరచడానికి ఉన్నారు. మరి ఆ టైంలో ఉందనే అనుకుంటున్నాం మనం కూడా. ఇప్పుడు ఈయన అంటున్నాడు అది వేశ్యల రాజధాని అంటున్నాడు. chandrababu naidu గారు మాట్లాడింది ఆ టైంలో కాబట్టి ఇతను కూడా ఆ టైం గురించి మాట్లాడాడు అని అనుకోవాలి మనం, అంతేగాని ఈ రెండో శతాబ్దం నుంచో మూడో శతాబ్దంలోనో నాలుగో శతాబ్దంలో నుంచి కాదు chandrababu naidu గారు మాట్లాడింది. ఇప్పుడు ఇతను అంత గట్టిగా ఒక చర్చలో పాల్గొంటూ మాట్లాడాడు అంటే మరి ఆ టైంలో అతని కుటుంబం కానీ అతను కానీ ఉన్నారా ఆ దేవతల టైంలో? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్తాడు అర్ధరాత్రి టైంలో నేను నా తండ్రి ఆత్మతో మాట్లాడుతున్నాడని. ఎవరు దాన్ని ఖండించలేరు. ఒకవేళ మాట్లాడితే మాట్లాడి ఉండొచ్చు నాలుగు గోడల మధ్యలో, అదేమి వివాదం లేదు, మాట్లాడితే మాట్లాడుకోవచ్చు. చాలాసార్లు కూటములు, క్రైస్తవ కూటముల్లో కూడా దెయ్యం పట్టిందని వాళ్ళని తీసుకొచ్చేసి వాళ్ళతో మాట్లాడిస్తారు. అది వాళ్ళ నమ్మకం, అది నిజమా ఒట్టిదా అనేది తర్వాత మనం మేము చిన్నప్పుడు అక్కడికి వెళ్ళి చూసేవాళ్ళం ఈ డ్రామాలన్నీ, అయిన తర్వాత ఏముండదు. అట్లాగే ఇప్పుడు ఆ జర్నలిస్ట్ మాట్లాడిన దాని మీద ప్రభుత్వం గట్టి చర్యలు అయితే తీసుకోవాలండి. అది ఒక రకంగా అంత దురుసుగాను, అంత బాధ్యతారహితంగా, అంత దుర్భాషగా మాట్లాడాడంటే అతనికి ఎంత మదం ఉంటే మాట్లాడతాడండి ఎవరైనా. అది మన ప్రాంతంలో ఉన్న రాజధాని, నీకు ఇష్టమో కష్టమో అది వేరే మాట, కానీ అంత పెద్ద మాట ఉపయోగించావంటే నీకు ఎంత పెద్ద శిక్ష వేయాలనేది కూడా ఇవాళ కూటమి ప్రభుత్వం ప్రజలు కూడా ఆలోచించాలి. ఇప్పుడు మొన్న కిరణ్ మీద ఎట్లాంటి చర్య తీసుకున్నారు, అంతకన్నా ఇది పెద్ద చర్య. అది ఒక వ్యక్తి మీదే, ఇది ఒక వ్యవస్థ మీద, ఒక ఆ ప్రజా బాహుళ్యం మీద ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా తలంచుకునే విధంగా మాట్లాడాడు. అతను ఒక ఆంధ్రప్రదేశ్ వ్యక్తి అయ్యుండి, మరి ఏ ప్రాంతం వ్యక్తి నాకైతే తెలియదు, నేను ఎప్పుడు అతని పేరు కూడా వినలేదు. కాబట్టి అందరూ కూడా ఖండించాలి ముక్తకంఠంతో. అతను కూడా భవిష్యత్తులో ఇటువంటి తప్పుడు మాటలు మాట్లాడకుండా ఉంటే శ్రేయస్గా ఉంటుంది.
Right, thank you.
Thank you Satish, మన వీక్షకులు కూడా.